సంబంధించి ఎమ్మెల్యేల ఫిరాయింపు, పార్టీ ఫిరాయింపు చట్టం ఏదైతే ఉందో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరడం, దీనికి సంబంధించి స్పీకర్ దగ్గర ఆల్రెడీ పెండింగ్లో ఉంది. కోర్టు ఆల్రెడీ క్లియర్గా చెప్పింది, 3 నెలల్లో మీరు నిర్ణయం తీసుకోండి అనేది సుప్రీంకోర్టు చెప్పిన పరిస్థితి. మీ జిల్లా ఎమ్మెల్యే kadiyam srihari మీదే ఫస్ట్ వేటుపడే అవకాశం ఉందని ప్రచారం బాగా జరుగుతుంది. ఏమంటారు? ఎంతమంది మీద వేటుపడే అవకాశం ఉంది? మళ్ళీ 10 నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు వచ్చే అవకాశం కనిపిస్తుందా?
అంటే ఈ ఎన్నికలు అంటే సరే, ఇప్పుడు తెలంగాణలో ఈ పార్టీలు మారడం, డిఫెక్ట్ కావడం అనేది కేసీఆర్ తోటి చాలా పాపులర్ అయిపోయింది. ఆయన పీరియడ్లో 10 సంవత్సరాలు కూడా వివిధ పార్టీలు ఉన్న ఎమ్మెల్యేలను తీసుకొచ్చుడు, ఆయన కొనుగోలు చేయడము, లేకపోతే పార్టీ మార్చడం, ప్రాజెక్టులు ఇవ్వడం జరగడంతో ఆయన అప్రతిష్ట పాలైంది అన్న. సరే, మధుసాచారి దగ్గర 5 సంవత్సరాలు కూడా అక్కడ ఆ డిఫెక్ట్ సంబంధించినటువంటి అప్లికేషన్ ఆడ పెట్టుకుని కూడా ఆయన మళ్ళీ ఎన్నికలేదాకా దానికి మాట్లాడలేదు. సరే, ఇప్పుడు అంటేనేమో ఒక టీఆర్ఎస్ వాళ్ళు చాలా సీరియస్గా తీసుకొని బీఆర్ఎస్ వాళ్ళు అది సుప్రీంకోర్టు వరకు కూడా తీసుకుపోగలిగారు. దాంతో దీనికి ఒక సొల్యూషన్, దానికి ఒక అంతిమం, దానికి ఒక చివరికి ఒక స్థాయికి చేరాలి అనేటువంటి ఆలోచనకు వచ్చింది. సుప్రీంకోర్టు కూడా మందలిచ్చింది. అయితే ఇప్పుడు నేను అనుకుంటుంది ఏంటంటే, ఇంకా ఈ 10 మంది ఎమ్మెల్యేలకు బదులు ఇంకా మరికొంత 10 మంది ఎమ్మెల్యేలు కూడా తయారవుతారని ఒకటి మీడియా ద్వారా తెలుస్తూ ఉంది బయటకు పోవడానికి. ఎందుకంటే బీఆర్ఎస్ చాలా వీక్ అయిపోతున్నది అనేటువంటి భయంలో ఉన్నారు అందులో ఉన్న ఎమ్మెల్యేలు కానీ మాజీ ఎమ్మెల్యేలు కానీ. కాబట్టి ఈ 10 మంది అడిగిపోతే
అంటే ఈ 10 మంది కాకుండా ఇంకో 10 మంది కొత్తగా వస్తారంటారా ఇప్పుడు?
వచ్చే అవకాశం ఉంది. నిగూఢంగా అది నడుస్తూ ఉంది. ఒకవేళ వాళ్ళే పోయినట్టయితే ఏమంటారంటే మాదే సపరేట్ బీఆర్ఎస్, ఇది రియల్ బీఆర్ఎస్ మాదే అని చెప్పేటువంటి స్థాయికి పోయే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ రకంగా రేపు స్పీకర్ గారు ఏం చేస్తారు, మీరు నోటీసులు ఇచ్చి ఏమయ్యా మీరు డిఫెక్ట్ అయ్యిందని అని చెప్తున్నారు, మరి you give your explanation అంటే అసలు మాదే రియల్ బీఆర్ఎస్ అని వాళ్ళు చెప్పుకునేటువంటి ఈ క్రమంలో మరికొంత కాలాన్ని గడపడానికి అవకాశం అయితే ఉంది. 1/3 పోవచ్చు. 1/3 అంటే 13, 14 వరకు పోవచ్చు అనమాట.
ఓకే, 1/3.
ఇప్పుడు 1/3 కాబట్టి 1/3 అంటే ఆల్రెడీ 10 మంది పోయారు, ఇంకో 10 మంది పోతే వాళ్ళే మైనారిటీ అవుతారు. కాబట్టి ఈ కొత్త ప్రాబ్లం తీసుకొస్తారు వాళ్ళు ఎట్లాగూ.
Right right, okay.
ఆ ప్రాబ్లం ఉంది మళ్ళీ కొంతకాలం నడుస్తుంది. ఒకవేళ మీరు అన్నట్టుగా ఇప్పుడు కాకుండా ఇంకా 6 నెలలకో ఏడాదికో ఈ బై ఎలక్షన్లు వచ్చినాయి అనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే కేసీఆర్ ఏదో గొప్పగా ఇది వీళ్ళు పార్టీలు మారినరు వీళ్ళని ఓడించండి అని చెప్తే జనం రిసీవ్ చేసుకునే పరిస్థితులు అయితే ఉండరు. ఎందుకంటే కేసీఆరే ఈ డిఫెక్షన్స్ను పెంచి పోషించినటువంటి వ్యక్తి, పార్టీలకు పార్టీలే విలీనం చేసినటువంటి వ్యక్తి, కాబట్టి ఆయనకి అలాంటిది ఉండదు. కాకపోతే దీన్ని బీజేపీ చాలా వాడుకోవడానికి అవకాశం ఉంటుంది. బీజేపీ అందులో ఏముంది, రేపు 10 మందిలో వాళ్ళు పోటీ చేసి రెండో మూడో తీసుకున్నా కానీ బీజేపీకి లాభం అయ్యే అవకాశం ఉంది.
అంటే కూరపాటి గారు, ఇప్పుడు మీరు చెప్తున్న ముఖ్యమైన పాయింట్, ఆల్రెడీ 10 మంది వెళ్ళారు, ఇంకొక 10 మంది వెళితే సేఫ్ జోన్లో పడిపోతుంది కాంగ్రెస్ పార్టీ.
అదే రకంగా
అంటే అటువంటి అంటే యాంటీ డిఫెక్షన్ లా అనేది వర్తించదు అనేది మీరు చెబుతున్నారు. అటువంటి ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తుందంటారా?
వర్తించదు.
అట్లా కనిపిస్తుందా మీకు?
నాకైతే అది ఇండికేషన్స్ కనిపిస్తున్నాయి. లోపల ఏం జరుగుతుందంటే ఇది బయట ఇంతకుముందు ముఖ్యమంత్రి మాట్లాడినట్టు ఇప్పుడు మాట్లాడతాడు. ఇది ఈ విషయాలలో ఈ డిఫెక్షన్ దాని విషయంలో గత 1 year మాట్లాడాడు కానీ ఆయన ఏం మాట్లాడతలేడు. అంటే నేను అనుకుంటున్నా ఈ ఎమ్మెల్యే ఈ బీఆర్ఎస్ ఎప్పుడైతే ఇంటర్నల్ బికరింగ్స్ ఎక్కడైతే అవుతున్నాయో, ఈ కుటుంబ సభ్యుల మధ్యన కొట్లాటలైనప్పుడు ఏమవుతుందంటే అరే ఇలా ఉంటే సేఫ్ జోన్ కాదు, ఇప్పటికైనా మనం ఒక సేఫ్ జోన్ చూసుకోవాలనేటువంటి ఆలోచన కొంతమందిలో వచ్చినట్టుగా నాకు ఇండికేషన్స్ ఉన్నాయి.
కేసులు కూడా కాళేశ్వరం కావచ్చు, ఫోన్ ట్యాపింగ్ కేసు కావచ్చు, ఫార్ములా కేసు కావచ్చు, వీటితోటి ఉక్కిరి బిక్కిరి అవుతున్నారా ఎమ్మెల్యేలు?
రోజు రోజుకు డెఫినెట్గా ఉక్కిరి బిక్కిరి అవుతాను, ఇందులో మనకు మనుగడ లేదు కదా అని చూస్తున్నారు. మాజీ ఎమ్మెల్యేలు ఎక్కువ మంది బీజేపీలోకి పోయే అవకాశం ఉంది. ప్రజెంట్ ఎమ్మెల్యే ఎవరైతే కొంతమంది కాంగ్రెస్కు పోతే ఉన్న 3 సంవత్సరాలైనా మనం కొన్ని పనులు చేసుకోవచ్చు, ప్రాజెక్టులు తెచ్చుకోవచ్చు, రకరకాల కార్యక్రమాలు సొంత పనులు కూడా చేసుకునే అవకాశం ఉందని వాళ్ళు చూస్తూ ఉన్నారు.
అంటే గతంలో బీఆర్ఎస్ పార్టీ ఏమైతే చేసిందో, కాంగ్రెస్ ఎమ్మెల్యేలని బీఆర్ఎస్లోకి ఏ విధంగా పెద్ద ఎత్తున చేసిందో అటువంటి పరిస్థితే రిపీట్ పునరావృతం రేవంత్ సర్కార్ చేయబోతుందంటారు.
ఏది ఎట్లయినా కానీ
రేవంత్ ముఖ్యంగా
చేయబోతున్నది అనేది ఒక వాదన. రెండవది మీరు అన్నట్టు kadiyam srihari ప్లేసులనే వాళ్ళు టార్గెట్ పెట్టినట్టు ఎదురుంటే అక్కడ ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంటు ఆ టీఆర్ ఇది మొన్నటి సంవత్సరంన్నర నుంచి కూడా ఒక స్పెషల్గా ఈ పొద్దున్న లేస్తే ఈ kadiyam srihari అక్కడే ఉంటాడు, ప్రతి గ్రామం పోయి తిరుగుతూ ఉన్నాడు, చేస్తూ ఉన్నాడు. సరే, టీఆర్ఎస్లో ఈ ముసలం పుట్టకుంటే, ఈ గొడవలు లేకుంటే వాళ్ళకి ఆప్షన్ ఉండే ఇక్కడ. ఎందుకంటే రాజయ్య కూడా ఫార్మడల్ క్యాండిడేటే కదా, 10-15 సంవత్సరాలు ఎమ్మెల్యే ఉన్నాడు, చేస్తాడు. కానీ టీఆర్ఎస్ చాలా వీక్ అయిపోయింది ఈ జిల్లాలో. అసలు 12 సీట్లలో కేవలం రెండే రెండు సీట్లు అది జనగాం సెగ్మెంట్లోనే వచ్చినాయి ఆ 2 సీట్లు. కానీ ఇప్పుడు ఆయనతో ఈ సంవత్సరం 2 ఏళ్ళ నుంచి ఏమైందంటే టీఆర్ఎస్ చాలా వీక్ అయిపోయింది. రెండవది మరి ప్రత్యర్థికి కూడా పెద్ద గొప్ప పేర్లు ఉన్నటువంటి ప్రత్యర్థులు కూడా ఏం లేరు. కాబట్టి నేను అనుకుంటున్నది శ్రీహరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం యొక్క సపోర్ట్ తోటి, ఇప్పుడు చేసేటువంటి అభివృద్ధి కార్యక్రమాలతోటి తాను ఎట్లనో చేసి బయటపడేటువంటి ప్రయత్నం అయితే చేస్తాడు. టీఆర్ఎస్ బీఆర్ఎస్
స్టేషన్ ఘన్పూర్లోనే కాంగ్రెస్ వాళ్ళు కొట్టుకుంటున్నారంట కదా, kadiyam srihari వర్సెస్ ఆ పాత గతంలో పోటీ చేసిన అభ్యర్థి ఆవిడ ఎవరైతే ఉన్నారో వాళ్ళ వర్గీయులు, వీళ్ళ వర్గీయులు, kadiyam srihari వర్గీయులు.
అని కాంగ్రెస్లో అఫీషియల్ కాంగ్రెస్ అఫీషియల్ క్యాండిడేట్ సైడే ఎప్పుడైనా ఓటర్లు మొగ్గు చూపుతారు. కానీ అలా డెసిడెంట్గా మారిన వాళ్ళతోటి ప్రజలు ఎప్పుడు కూడా ఆ సైడ్ పోయే అవకాశం లేదు. అప్పుడు కూడా మొన్నటి ఎన్నికలలో కూడా కాంగ్రెస్ అంత పెద్ద ఎత్తున దాంట్లో ఓట్లు సంపాదించినటువంటి క్రెడిబిలిటీ కూడా రాలేదు పోయినసారి.
Kadiyam srihari కి is having about దాదాపు 3 దశాబ్దాల కాలం దాన్ని పట్టుకొని ఉన్నాడు కాబట్టి ఒకే ఒక్కసారి ఓడిపోయిండు, మళ్ళీ ఎప్పుడు ఓడిపోలేదు ఆయన. కాబట్టి నేను అనుకుంటున్న కాంగ్రెస్కు ఉండేటువంటి ఇప్పుడు ఉన్నటువంటి అధికార అదేది అవకాశాలు, తర్వాత ప్రాజెక్టులు, తర్వాత ఈ మధ్యన ఆయన అనౌన్స్ చేసిన అనేక కార్యక్రమాలు ఇంకా గ్రౌండ్ లెవెల్కి పోతాయి కాబట్టి బీఆర్ఎస్ ఇంకా వీక్ అయిపోద్ది. కాబట్టి బీజేపీ అక్కడ అసలు ఏమాత్రం లేదు, 3-4 వేల ఓట్లు కూడా పడతలేవు ఎప్పుడు కూడా.
అవును.
కాబట్టి kadiyam srihari మీద పెద్ద టార్గెట్ పెట్టి వాళ్ళు ఏదో చేసినా కానీ, ప్రచారం చేసినా కానీ, కుటుంబ సభ్యులంతా వచ్చి ఆడ కూర్చున్నా కానీ, ప్రతి వాళ్ళు పెద్ద ఎత్తున వాళ్ళు ప్రజల యొక్క మన్ననలు పొందాలని ట్రై చేసినా కానీ నమ్మే వాళ్ళు లేరు. ఇప్పుడు అక్కడ ఉన్న లీడర్షిప్ కూడా kadiyam srihari అనే కాదు కానీ కాంగ్రెస్ క్యాండిడేట్ను ఓడించేటువంటి అవకాశం అయితే అక్కడ లేదు. తప్పకుండా మళ్ళీ కాంగ్రెస్ అక్కడ గెలుస్తుంది అనే నమ్మకం నాకైతే ఉంది.
అంటే ఓవరాల్గా మరో కొత్తగా మరో 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరొచ్చు అనేది మీ విశ్లేషణ.
చేరొచ్చు.
ఓకే.